శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం, దాదాపు 3 గంటల 30 నిమిషాల పాటు ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా 12 రాసుల్లో చక్రం తిప్పబోతున్న 4 రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి రోజు రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి బాగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఆ 4 రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా 6 నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు. ఆ 4 రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్తారు. ఎప్పుడైనా సరే గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణం ఏ రాసులకి విపరీతంగా యోగిస్తుందో, ఏ రాసులకి అస్సలు యోగించకుండా ఇబ్బందులు పెడుతుందో, ఏ రాసులకి గ్రహణం అనేది మధ్యస్థంగా ఉంటుందో గ్రహణ గోచారంలో చెప్తారు. ఈ గ్రహణ గోచార ప్రభావం 6 నెలల పాటు మీ రాశి మీద పనిచేస్తుంది. కాబట్టి మంచి ఫలితమైనా చెడు ఫలితమైనా ఎప్పుడైనా గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణ ఫలితం అనేది ఏ రాశి వాళ్ళకైనా 6 నెలల పాటు విశేషంగా పనిచేస్తుంది. గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే మన జన్మరాశి నుంచి చూసుకున్నప్పుడు, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాసుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణం మనకి చాలా విశేషంగా యోగిస్తుందని, అలాంటి రాసుల వాళ్ళు ఈ గ్రహణం వల్ల 6 నెలల పాటు విశేషంగా చక్రం తిప్పుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. జ్యోతిష శాస్త్రపరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే 4 రాసుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి 6 నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏది కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. 6 నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు, ప్రత్యేకంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు, బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు.
అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. గ్రహణం వచ్చిన కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. కన్యారాశి వాళ్ళు 6 నెలలు చక్రం తిప్పుతారు. ప్రస్తుతం కన్యారాశి వాళ్ళకున్న సమస్య ఏంటి అంటే గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్. కన్యారాశి వాళ్ళకి 6 నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో కన్యారాశి వాళ్ళకి గ్రహణం వచ్చింది కాబట్టి ఈ 6 నెలల్లో కన్యారాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి, దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి, భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడో రాశి ఏంటంటే వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి 10వ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి 10వ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే 100% వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత 6 నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్, మీకు కావలసిన చోటికి ట్రాన్స్ఫర్, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు. మీరు జాబ్ చేస్తే జాబ్లో టాప్ పొజిషన్, బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్. ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరీర్ పరంగా టాప్ పొజిషన్లో 6 నెలల పాటు కూర్చోబెడుతుంది. కాబట్టి చక్రం తిప్పబోతున్న మూడో రాశి వృషభ రాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశికి 11వ స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. 11వ స్థానం అంటే జ్యోతిష్యంలో దాన్ని మించిన గొప్ప స్థానం లేదు, అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్ళకు బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుందని చెప్పచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు 6 నెలల పాటు మేషరాశి వాళ్ళు గ్రహణం తర్వాత చూస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంది, చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల 6 నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న 4 రాశులు ఏంటంటే ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ 4 రాశుల వాళ్ళు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తర్వాత గ్రహణ శాంతి చేసుకోవటం, గ్రహణ దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేయటం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి సింహద్వారం దగ్గర మీ తలుపు తట్టాలన్నా, చిరకాలం తరతరాలకు ధనానికి లోటు లేకుండా ఉండాలన్నా ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంటి సింహద్వారం దగ్గరకు వచ్చి మీ ఇంటి తలుపు తట్టి ఇంట్లోకి వచ్చి తరతరాల్ని అనుగ్రహించాలంటే, చిరకాలం ధనానికి లోటు లేకుండా ఉండాలంటే 101 రూపాయి బిళ్ళల విధి విధానం పాటించాలని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ 101 రూపాయి బిళ్ళల విధి విధానం ఏంటంటే, ఎప్పుడైనా శుక్రవారం రోజు మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ పెద్దది ఉంచి దానిలో 101 రూపాయి బిళ్ళలు ఉంచండి. ఆ 101 రూపాయి బిళ్ళల మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి పరమాన్నం కానీ కట్టె పొంగలి కానీ నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించి ఇంట్లో ఆడవాళ్ళు ముగ్గురు ముత్తైదవలని ఇంటికి పిలవండి. ఆ ముగ్గురు ముత్తైదవలకి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి జాకెట్టు ముక్క తాంబూలంలో ఉంచి తాంబూలం ఇవ్వండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ తీపి పదార్థాలు ఇవ్వండి. ఇలా 6 శుక్రవారాలు చేయాలి. 6 శుక్రవారాలు ఇలా ప్రతి శుక్రవారము కూడా రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ 101 రూపాయి బిళ్ళలు ఉంచి ఆ 101 రూపాయి బిళ్ళల మీద దీపం పెట్టి లక్ష్మీదేవికి పరమాన్నం కానీ కట్టె పొంగలు కానీ నైవేద్యం పెట్టి ఆ తర్వాత ముగ్గురు ముత్తైదవులకి తాంబూలం ఇచ్చి తల్లిదండ్రులకి లేదా అత్తమామలకు తీపి పదార్థాలు పంచిపెట్టి ఇలా 6 శుక్రవారాలు చేసిన తర్వాత 6వ శుక్రవారం యజమాని కానీ యజమానురాలు కానీ ఎంత బరువు ఉంటుంటారో అంత బరువు ఉన్నటువంటి బియ్యాన్ని అమ్మవారి దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి ఆలయంలో ప్రసాదాల నిమిత్తమై దానంగా ఇవ్వాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అలాగే మంగళవారం పూట, శుక్రవారం పూట ఎప్పుడైనా సరే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెడితే కూడా లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవి తలుపు తట్టి ఇంట్లోకి వచ్చాక స్థిరంగా ఇంట్లో ఉండాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గురువారాలు వెలిగించాలి. గురువారాలు ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ పూజా మందిరంలో ఒక వెండి ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక రూపాయి నాణెం ఉంచండి. అలా కనీసం 3 గురువారాలు కానీ 12 గురువారాలు కానీ 21 గురువారాలు కానీ చేయండి. ప్రతి గురువారము కూడా ఒక రూపాయి నాణెం ఉంచండి. దీపం కొండెక్కాక ఆ రూపాయి నాణ్యాన్ని భద్రపరచుకోండి. 3 గురువారాలు లేదా 12 గురువారాలు లేదా 21 గురువారాలు పూర్తయిపోయిన తర్వాత ఈ రూపాయి నాణ్యాలన్నీ కూడా చక్కగా కొత్త వస్త్రంతో కడిగిన తర్వాత పొడి వస్త్రంతో తుడిచి వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో ఉన్న హుండీలో వేయండి. లేదా ఆ మూటను మీరు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేసినా కూడా స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా 101 రూపాయి నాణ్యాల పరిహారం చేసిన వాళ్ళు ఎవరైనా సరే 6 శుక్రవారాలు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ ఎత్తు ఉన్నటువంటి బరువు కలిగినటువంటి బియ్యాన్ని దానం ఇచ్చిన తర్వాత ఆ 101 రూపాయి నాణ్యాలు కూడా పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి చిరకాలం లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.